ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. దంపతుల మధ్య ప్రేమ పెరగాలంటే ఇలా చేయాలన్న చాణక్యుడు. చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప వ్యూహకర్త. ఆయన మనిషి జీవితం గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. తన బోధనల సమాహారమే చాణక్య నీతి. ఆయన చెప్పిన ఎన్నో సూచనలు, సలహాలు పాటించి జీవితంలో విజయం సాధించవచ్చు. అవి ఇప్పటికీ ఎప్పటికీ ఆచరణీయమే. చాణక్య నీతిలో అనేక విషయాల గురించి చెప్పాడు ఆచార్యుడు. ఆచార్య చాణక్యుడు మతం, దౌత్యం, రాజకీయాలు, విద్యలో గొప్ప పండితుడు. ఆయన తన నీతి శాస్త్రం గ్రంథంలో మానవ జీవితం గురించి అనేక విషయాలు చెప్పాడు. వాటిని అనుసరించడం ద్వారా మంచి జీవితాన్ని సాగించవచ్చు. జీవితంలో విజయం గురించి ప్రస్తావిస్తూ చాణక్యుడు పలు సూచనలు అందించాడు. భార్యాభర్తల సంబంధం గురించి చెప్పిన చాణక్యుడు ఇద్దరి మధ్య ప్రేమ పెరగడానికి పలు సూచనలు చేశాడు. కొన్ని చిట్కాలు పాటిస్తేనే దంపతుల మధ్య ప్రేమ పెరుగుతుందని చెప్పాడు. చాణక్యుడు చెప్పిన ఆ చిట్కాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వేచ్ఛ ఇవ్వాలి. సంబంధంలో ఒకరికి ఒకరు స్వేచ్ఛ ఇచ్చుకోవాలి. ఒకరికి నచ్చిన విషయానికి మరొకరికి నచ్చాలన్న రూల్ ఏమీ లేదు. ఒకరికి నచ్చని విషయంలో వారిని బలవంత పెట్టకూడదు. అలాగే వారికి వారి వ్యక్తిగత సమయాన్ని ఇవ్వాలి. దంపతులైనా ఎవరి జీవితం వారిదే. ఎవరి ఇష్టాయిష్టాలు, అభిరుచులు, విలువలు, అలవాట్లు, అభిప్రాయాలు, నమ్మకాలు వేర్వేరుగా ఉండొచ్చు. వాటిని గౌరవించాలి, నమ్మాలి. స్వేచ్ఛ ఇవ్వగలిగితే వారు వారిలా ఉంటూ మీతో కూడా సన్నిహితంగా, ప్రేమగా ఉంటారు. అహంకారం విడిచిపెట్టాలి. సంబంధంలో ఉన్నప్పుడు అహంకారం పనికిరాదని చెప్పాడు చాణక్యుడు. అహంకారం వల్ల సంబంధాలు దెబ్బతింటాయని, సంబంధంలో చీలికలు వస్తాయని చెప్పాడు. కోపం, అహంకారం వల్ల దంపతులు ఇద్దరి మధ్య సాన్నిహిత్యం తొలగిపోయి దూరంగా పెరుగుతుందని చెప్పాడు ఆచార్యుడు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే అహంభావాన్ని పక్కన పెట్టాలని సూచించాడు ఆచార్యుడు. అనుమానం పెట్టుకోవద్దు. దంపతులు అంటే ఒకరిపై ఒకరికి అపారమైన నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న చోటే ప్రేమ ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని చాణక్యుడు చెప్పాడు. నమ్మకం ఒక్కరోజులో వచ్చేది కాదని, దానికి చాలా సమయం పడుతుందని అన్నాడు. అలాగే ఆ నమ్మకం పోవడానికి ఒక్క క్షణకాలం సరిపోతుందని హెచ్చరించాడు. అనుమానం పెట్టుకోవడం వల్ల వారితో సాన్నిహిత్యంగా మెలగకపోవడంతో పాటు మన మనస్సు కూడా ప్రశాంతత కోల్పోతుందని చెప్పాడు ఆచార్యుడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.